నువ్వు దేనికి ఎడుతున్నావు అసలు అర్థం కాలేదు నాకు. ఇల్లు అండి అది కట్టేటప్పుడు ఎంత కష్టపడ్డానో, అదే ఇల్లు కట్టుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు తెలుస్తుంది. కష్టం నాకు గుర్తొస్తుంటే నిజంగా కన్నీళ్ళు ఆగితలేదు నాకు. మళ్ళీ పరువు పోతుంది, ఇల్లు అమ్మేశారు అనుకుని ఎందుకు ఉన్నాడు వీడు అన్నట్టుగా తక్కువగా అడుగుతున్నారు అనమాట. 15 లక్షలు అయితే ఇచ్చేద్దాం అని అనుకున్నాను అనమాట. అందరికీ హాయ్ అండి, welcome to Subbu Bharathi official. చాలా thanks అండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఈరోజు వీడియో వచ్చి మీరు అలా తమ్నేల్ చూశారు కదండి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, మళ్ళీ బయట తెచ్చిన అప్పులు ఉన్నాయి. అలాగే నేను ఎంతో కష్టపడి కట్టుకున్న ఇల్లు అండి అది. కట్టేటప్పుడు ఎంత కష్టపడ్డానో, అదే ఇల్లు కట్టుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు తెలుస్తుంది అనమాట. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చూడు, పెళ్లి చేసి చూడు అనే మాట సామెత చాలా ఎవరిట్టారు కానీ నిజమండి అది. పెళ్లి చేయాలన్నా అలాగే ఇల్లు కట్టాలన్నా చాలా కష్టం ఉంటుంది అందులోని. అలాగే మరి నా ఇల్లు కట్టుకున్నప్పుడు నేను కట్టుకున్న ఒక గౌరవం వచ్చిందన్నమాట. నాకే గౌరవం దాని ద్వారా వచ్చింది. అంటే మా బంధువులందరూ మాకు అప్పుడు మమ్మల్ని విడిచినా కానీ, ఒకవేళ మాతో మాట్లాడకపోయినా కానీ, అది కట్టుకున్నాక పర్లేదు అని మంచి స్థాయిలో ఉన్నారన్నట్టుగా రావడం జరిగిందని మాట్లాడడం జరిగింది. అలాంటి ఇల్లు అండి నాకు చాలా బాధ అనిపిస్తుంది. అమ్మకూడదు అనుకున్నాను కానీ తప్పడం లేదు. అది చాలాసార్లు చెప్పాను ఆల్రెడీ నేను అందరికీ, నేను ఇల్లు అమ్మేస్తానని. కానీ ఏంటంటే అది కొంచెం మా ఇల్లు మేడపడిన లోపలికి ఉంటుంది అనమాట అండి. కొంచెం కారు కూడా వెళ్తుంది కానీ బండి అయితే వెళ్తుంది. చెరువు ఎదురుకుంటే చెరువు ఒకటి ఉంటుంది అనమాట. చాలా ఇష్టపడి మా అమ్మ కొన్న స్థలంలో కొనుక్కోవడం జరిగిందండి. 2018లో, 17, 18లో నేను ఇల్లు కట్టడం జరిగిందనమాట. ఎంతో శ్రమతో కూడిన పని అన్నమాట అది. చాలా కష్టపడ్డాను అది కట్టడానికి నేను. కానీ ఈరోజు అది అమ్మాలంటే నాకు మనసు రావట్లేదు. అయితే దాని మీద నేను అమ్మకుండా ఈఎంఐ కడదాం అన్నట్టుగా ఈఎంఐ పెట్టానండి. దాని మీద దగ్గర దగ్గర 6 లక్ష 7 లక్షల దాకా పెట్టుకున్నాను ఈఎంఐ నేను. కానీ నా వల్ల అయితే కావడం లేదు అసలు, దాన్ని ఈఎంఐ కట్టలేకపోతున్నాను. మెయిన్ నేను రోడ్డు మీద పడిపోవడానికి కారణం కూడా ఆ ఈఎంఐ ఇంటూ లోనే అండి. నిజంగా అవి ఒకవేళ లోను లేట్ అయినా కానీ, కట్టడం లేట్ అయినా కానీ ఇంటికి వచ్చి ఇబ్బంది కాదు కానీ అంటే మనం కట్టాలి కాబట్టి వస్తారు. కానీ ఏంటంటే అక్కడే వీడికి అప్పులు అయిపోయారు అన్నట్టుగా కొంచెం అందరికీ తెలిసిపోవడం, అలాగే బయట వాళ్ళు డబ్బులు ఇవ్వకపోవడం, వీడికి అప్పులు ఎక్కువ ఉన్నాయి అన్నట్టుగా చాలా చాలా బ్యాడ్ అయిపోయి నేను మెయిన్ ఈఎంఐ వల్ల నిజంగా చెప్పాలంటేనే. కానీ ఈరోజు వీడియో ఎందుకు పెడుతున్నానంటే అది నాకు ఎవరి దగ్గర అయితే డబ్బులు తీసుకున్నానో కొంచెం వాళ్ళు ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు నాకు. అది నేను సేల్ చేసుకుందాం అనుకున్నాను కానీ అది లోపలికి ఉండడం వల్ల అదే ఇంకోటి ఏంటంటే అప్పులతో ఉన్నాడు వీడు అన్నట్టుగా తక్కువగా అడుగుతున్నారు అనమాట. అది ఎంత తక్కువ వచ్చినా ఇచ్చేద్దాం అన్నట్టుగా అనుకుంటున్నాను నేను. మెయిన్ ఏంటంటే ఇది అమ్మాలంటే ముందు అది ఈఎంఐ క్లియర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకా కట్టవలసింది నేను తీసుకున్న 7 లక్షలు అయితే చాలా మటుకు కట్టుకుంటూ వచ్చాను నేను. అక్కడెక్కడ అప్పు చేసుకుంటా కట్టుకుంటూ వచ్చాను. ఒకసారి అయితే వదిలేసుకొని మా అమ్మ కూడా అడ్జస్ట్మెంట్ చేసి కట్టడం జరుగుతుంది. మా అమ్మగారు ఊర్లో ఉంటారు కాబట్టి వాళ్ళ ఇంటికి వస్తారన్న భయంతో అక్కడెక్కడ తెచ్చి కట్టడం జరిగిందండి.
కానీ నా వల్ల కావట్లేదు ఇంకా దాన్ని కట్టాలంటే దగ్గర దగ్గర నెలకు 15,000 ఈఎంఐ కట్టాలి దాన్ని ప్రత్యేకించి. మనం వచ్చేదానికి ఆదాయానికి ఇప్పుడున్న ప్రజెంట్ అది కట్టాలంటే నా వల్ల కావట్లేదు. సేల్ చేసేద్దాం అనుకుంటున్నాను నేను ఖచ్చితంగా, ఏదైనా మంచి ఎవరైనా వస్తే కనుక. కానీ అది అవ్వడం లేదు. అది అయిపోతే బాగుండు. ఎందుకంటే నాకు ఇచ్చిన వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు అనమాట. అడగలేకపోతున్నారు. కానీ ఆ ఇబ్బంది నాకు అర్థమైంది. చాలామంది చూసి నాకు వాళ్ళకి అవసరాలు ఉన్నాయి కాబట్టి అది సేల్ చేద్దాం అనుకుంటున్నానండి. కానీ చాలా అయితే బాధగా ఉంది. ఇంకోటి ఏంటి, ఎవరన్నా అంటే ఈ వీడియో షేర్ చేస్తాను అనుకుంటున్నాను నేను. ఎవరైనా కొనుక్కుంటే కనుక, అంటే మా ఊర్లో వాళ్ళు కొనుక్కోవడానికి ఆసక్తి చూపుతారు. కాకపోతే కొంచెం ముందుకు రావట్లేదు. నేనైతే ఎక్స్పెక్టేషన్ అయితే 15 లక్షలు అయితే ఇచ్చేద్దామని అనుకున్నాను అనమాట అండి. 15 అంటే స్థలం రేటు ఇంకా అన్నీ కాకుండా 15 వచ్చినా పర్లేదు. నేను కట్టినప్పుడు నాకు అయ్యిందే 11-12 దాకా అయిపోయిందండి మామూలుగా. అన్ని కబోర్డ్స్ వాళ్ళన్నీ చేయించుకున్నాను అనమాట. మొత్తం స్థలం చిన్నదే కానీ మామూలుగా ఎదరగ స్థలం ఉంటుందండి. కానీ లోపల ఉండడం వల్ల కొంచెం ఎవరు కూడా రావట్లేదు. అంటే నేను అమ్ముదామనే ఉద్దేశంతో కాదు కట్టింది. మా సొంత మా అమ్మ కొన్నది కష్టపడి చిన్నప్పుడు, అదొకటే ఉంది మాకు, దాన్ని ఖచ్చితంగా కట్టుకోవాలన్నట్టుగా నేను కట్టడం జరిగిందనమాట అది. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి కొంచెం తప్పడం లేదు. అది అమ్మాలి. కానీ అమ్మాలంటే ఎప్పుడు అమ్మేద్దును, కానీ ఇందులో దాని మీద లోన్ పెట్టడం ఇవన్నీ వల్ల కొంచెం ఇబ్బంది అయింది. కానీ అది కట్టలేకపోతున్నాను, చాలా ఇబ్బంది అయిపోతుంది. పాపం వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాను, లోన్ ఇచ్చిన వాళ్ళని. వాళ్ళ వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం, అలాగే మా అమ్మగారిని ఇబ్బంది పెడుతున్నాను నేను. అది ఒక మంచి రేట్ వచ్చినా కానీ, లేదంటే ఎవరైనా ఒకవేళ నిజంగా ఎవరైనా కొనుక్కున్నా కానీ మళ్ళీ నాకు మంచి మంచి స్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను ఎక్స్ట్రా రేట్ ఇచ్చి కొనుక్కోవడానికి ఖచ్చితంగా ఆలోచిస్తాను నేను. ప్లీజ్ ఎవరైనా ఒకవేళ నేను అక్కడ ఉన్న రేటుకి ఎవరైనా నాకు సాయం చేసినా కానీ, వీడియో చూస్తున్న మా ఊర్లో మేడపోళ్ళు కానీ వీడియో చూస్తే ఆ ఇల్లు ఎంత అయితే ఉందో రేటు, ఆ రేటు నాకు ఇచ్చి మీరు తీసుకున్న తర్వాత ఎప్పుడన్నా బాగున్నప్పుడు దాన్ని ఇంట్రెస్ట్ చేసి నేను తీసుకోవడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ హెల్ప్ చేయండి, చిన్న హెల్ప్ నాకు. అంటే మీరు, నేను ఇంకెవరిని అప్పు అడగదలుచుకోలేదు ఆ ఇంటి మీద. ఎవరైనా ఇస్తే కనుక అమౌంట్ ఇచ్చేది ఎవరైనా ఇచ్చినా కానీ, లేకపోతే మామూలుగా అన్నీ చేసేస్తాం, సంతకాలు అన్నీ చేసేస్తాం. కానీ మీకు అంటే ఎవరైనా ఇచ్చి స్తోమత ఉండి పర్లేదు హెల్ప్ చేయొచ్చు అన్న వాళ్ళు తీసుకొని దాని మీద మీకు అన్నీ రాయించేస్తాం. ముందు లోన్ క్లియర్ చేసుకుని తర్వాత మీకు మీ పేరుని రాసేస్తాం. తర్వాత నేను బాగున్నప్పుడు ఖచ్చితంగా తీసుకుంటాను, అది ఎట్టి పరిస్థితుల్లో వదలను నేను. ఎందుకంటే మా అమ్మగారు ఎంతో కష్టపడి ఇంట్లో బట్టలు ఉతికి మా కొన్న స్థలం అది, దాన్ని నేను కట్టుకోవడం జరిగిందనమాట. అయితే మాకైతే ఇష్టం లేదు, కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులు బట్టి తప్పుతూ లేదు. ప్లీజ్ హెల్ప్ చేయండి నాకు, చిన్న హెల్ప్. ఎవరైనా కొనుక్కునే స్తోమత ఉండి తర్వాత ఖచ్చితంగా నేను 100% ఇప్పుడు నేను తీసుకున్న వడ్డీకైనా లేకపోతే అప్పుడున్న రేటుకైనా అప్పుడున్న వాల్యూకైనా ఎక్స్ట్రా ఇచ్చి నేను కొనుక్కుంటాను. నేను ఖచ్చితంగా చిన్న హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. నాకు తప్పడం లేదండి. చాలా ప్రేమగా పడ్డ కష్టం నాకు గుర్తొస్తుంటే నిజంగా కన్నీళ్ళు ఆగితే లేదు నాకు. ఎంతో భారంతో నేను ఒక్కనే కట్టుకుని అలా చేయడం కష్టపడి కట్టుకున్నాను, పర్లేదు స్థాయిగా. దాన్ని నాకు ఒక గౌరవం తెచ్చిందన్నమాట. అది నాకు ఒక గుర్తింపు తెచ్చింది. ఆ ఇల్లు కట్టేట్రా, బాగా కట్టాడురా, ఇల్లు కట్టాడు, పెళ్లి చేసుకున్నాడు, బాగా నిలబడ్డాడు అన్నట్టుగా ఎవరైతే నాతో మాట్లాడడం మానేశారో, ఎవరైతే మమ్మల్ని దూరం పెట్టారో అందరూ కూడా రావడం జరిగింది ఒక గౌరవంగా అవన్నీ. ప్లీజ్ అండి, ఎవరన్నా అంటే నేను అంటలేదు, మేడపో మా ఊర్లో కొనుక్కుంటారు అది, కానీ ఎవరైనా కానీ కొనుక్కుంటే కనుక ప్లీజ్ ఈ చిన్న హెల్ప్ చేయండి నాకు. ప్రాపర్టీ మీకు అలాగే మీకు రాసి ఇచ్చేస్తాం మొత్తం. కాకపోతే నాకు ఈ హెల్ప్ నాకు, ఎందుకంటే నాకు ఇచ్చిన వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదని కొంచెం పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్లీజ్ ప్లీజ్ చిన్న హెల్ప్ చేయండి. ఏమైనా మాట్లాడతావా? ఎందుకు ఏడుతున్నావు?
ఏమీ అనట్లేదు, సరే అన్నా.
తప్పదు మరి, అంటే బాధ ఉంటుందండి అమ్మేస్తున్నామని. కానీ నువ్వు దేనికి ఏడుతున్నావు అసలు అర్థం కాలేదు నాకు.
ఏమీ రాలేదు.
అది ఎలా ఉంటుందంటే వీడియో కావాలని ఏడుతున్నారేమో అన్నట్టు ఉంటుంది అనమాట. ప్లీజ్ చిన్న హెల్ప్ చేయండి. మా ఇల్లు కూడా అంటే అది చిన్నదే పెద్దదని కాదు, కానీ ఎంతో ప్రయాస ఎంతో భారం అనమాట. అది ఇల్లు కట్టడం అంటే మీకు తెలుసు చాలా మందికి ఎలా ఉంటుందో. ప్లీజ్ ఈ చిన్న హెల్ప్ చేస్తారని ఎవరైనా నా అమౌంట్ ఇచ్చి దాన్ని తీసుకుని తర్వాత ఖచ్చితంగా 100%, ఎందుకంటే నేను వదిలినా మా అక్కలు కూడా ఇల్లు అంటే చాలా ఇష్టం మా అక్కలకి కూడా, అందరికి, మా అమ్మగారికి కూడా. మా అమ్మగారికి అది ఎలా ఉంచాలనేది, కాకపోతే ఇప్పుడున్న ఇబ్బందులు బట్టి ఆ ఇల్లు అలా పెట్టుకుని మెయిన్ అంటే ఈఎంఐ కట్టలేకపోతున్నానండి నేను, చాలా ఇబ్బంది పడుతున్నాను. తర్వాత ఏంటంటే అక్కడ మా అమ్మగారు ఉంటుంది, మా అమ్మగారు చాలా ఇబ్బంది పెడుతున్నాను. వాళ్ళు వస్తారు మళ్ళీ ఇబ్బంది పెడతారు, అవన్నీ తలపోట్లు వేస్ట్ అన్నట్టుగా డిసైడ్ తీసుకున్నాను. అంటే ఎప్పుడో తీసుకున్నాను కానీ కొంచెం ముందుకు రాలేదు. ఈ వీడియో ద్వారా ఎవరైనా కొంచెం హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ హెల్ప్ చేయండి. అలాగే వీడియో కూడా షేర్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అందరికీ నమస్కారం. Thank you, thank you.
విన్నారు కదండి, సుబ్బు చెప్తుంది ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే హెల్ప్ చేయండి. మళ్ళీ ఇప్పుడు మీరు తీసుకున్నారు కదా, తీసుకుంటే కనుక మళ్ళీ అదే రేటు కాకుండా ఇంకా ఎక్కువ రేట్ పెట్టి మళ్ళీ ఆ ఇల్లు తీసుకుంటాము. ప్లీజ్ అండి, హెల్ప్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ కావాలి.
ప్లీజ్ అండి, ఈ చిన్న హెల్ప్ చేయండి. అంటే అమౌంట్ ఇచ్చి ఇచ్చి కొనుక్కుని స్తోమతున్న వాళ్ళు, అంటే అది అంటే అప్పుగానే అనుకోండి, అంటే కాగితాలు కాబట్టి మీ దగ్గర ఉంటాయి కాబట్టి ఓ ధైర్యంగా, అంటే తర్వాత మేము మోసం చేసినా మోసం చేయకుండా ఇబ్బంది పెట్టకుండా ఒక మాది అన్నట్టుగా ఉంటుంది. ప్లీజ్ మా మేడపాలు ఊర్లో అయినా కానీ ఎక్కడైనా కానీ ప్లీజ్ ఈ చిన్న హెల్ప్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఎందుకంటే ఇంకా అన్నీ తెగించి ఇప్పుడు ఇల్లు అమ్మడం అనేది కరెక్ట్ కాదనుకున్నారు కానీ మళ్ళీ పరువు పోతుంది ఇల్లు అమ్మేశారు అనుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మాదంతా తెలిసిపోయింది. అలాగే అందరికి కూడా చాలామంది జాలి పడుతున్నారు, అలాగే పాపం ఎంకరేజ్ చేస్తున్నారు అందరు కూడా. ఎందుకంటే ఇంకా ఒక చిన్న సమస్య పోద్ది కానీ దానివల్ల ఈఎంఐ కట్టక్కర్లేదు, అలాగే కొంచెం ఎవరైనా అర్జెంటుగా ఉన్న వాళ్ళకి ఇవ్వడానికి బాగుంటుంది అన్నట్టుగా ఈ చిన్న ఆలోచన వచ్చింది నాకు. ప్లీజ్ వీడియో పెడుతున్నాను. ప్లీజ్ ఎవరైనా వీడియో చూసి ఒకవేళ హెల్ప్ చేయకపోయినా కానీ చేసి కొంచెం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొంచెం వీడియో ఎక్కువ మంది చూస్తే కొంచెం హెల్ప్ అవుతుంది మాకు. ప్లీజ్ ఇది మాత్రం మర్చిపోద్దు ప్లీజ్ అండి. చాలా హెల్ప్ చేస్తున్నారు ఇప్పటికే మీరు అందరు కూడా. చాలా చాలా thanks కూడా. మా ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. అందరికీ బాయ్ బాయ్
బాయ్.
ఇది మా ఇల్లు అండి. ఇది లోపల పక్క అనమాట. అంటే ఇది ఓల్డ్ వీడియో. మా అననీయ పెద్ద పాప మా ఇంటికి వచ్చినప్పుడు తీసాను అనమాట వీడియో ఇది. అలాగే చిన్న వీడియో దొరుకుతుంది పెట్టాను అనమాట. ఇదే అంత మరీ పెద్దది కాదు కానీ బయట గట్ట లొకేషన్ గట్ట బాగుంటుంది అంతని. అన్ని చెట్లు గట్టని లోపల మెల్లగా డబుల్ బెడ్రూమ్ అనమాట అండి. Thank you so much అండి. మరి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో షేర్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.